స్వామితో వాసు, iNews, Visakha.
Kakinada లో vinayaka chavithi ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. వినూత్న రీతిలో గణనాథులు కొలువయ్యారు. Kakinada పెద్ద మార్కెట్ సాయిబాబా గుడి సమీపంలో ఎండు ఖర్జూరంతో వినాయక విగ్రహం ఏర్పాటు చేశారు. శ్రీ వరసిద్ధి వినాయక యువజన సంఘం ఆధ్వర్యంలో రెండు వందల కేజీలు ఎండు ఖర్జూరం ఉపయోగించి పద్దెనిమిది అడుగుల గణేష్ విగ్రహాన్ని నిలబెట్టారు. కుటుంబ సభ్యులు, స్నేహితులు కలిసి ఈ విగ్రహం తయారు చేశారు. మా ప్రతినిధి రాజేష్ అందిస్తున్న మరింత సమాచారం ఇప్పుడు చూద్దాం.
Kakinada లో ఎంతో ఘనంగా vinayaka chavithi వేడుకలు జరుపుతున్నారు. ప్రతి వీధిలో మండపాలు ఏర్పాటు చేసి వివిధ రకాల వినాయకులను అయితే ఏర్పాటు చేసిన పరిస్థితి కనపడింది. ప్రస్తుతం మనం Kakinada పెద్ద మార్కెట్లో పద్దెనిమిది అడుగుల విగ్రహాన్ని ఏవైతే ఎండు ఖర్జూరంతో ఏర్పడిన పరిస్థితి కనపడింది. ప్రస్తుతం మనం చూడొచ్చు క్లియర్గా, అంటే పద్దెనిమిది అడుగుల విగ్రహాన్ని ఈ ఎండు ఖర్జూరంతో ఇలా ఏర్పాటు చేశారు. అయితే అంటే ఈయన పదహారు సంవత్సరం వినాయకుడిని అయితే పెట్టే పరిస్థితి కనపడింది. అయితే గతంలో చూసుకుంటే ముత్యాలు, అలాగే పెనలు, వివిధ రకాల నమల పించాలు, వివిధ రకాలు ఈయన ఏర్పాటు చేసి ఈ సంవత్సరం అంటే ఎంతో కనువిందుగా ఎండు ఖర్జూరంతో ఈ యొక్క వినాయకుడిని ఏర్పాటు చేసే పరిస్థితి కనపడింది. ప్రస్తుతం మనం ఏవైతే ఈ ఏర్పాటు చేసిన నిర్వాహకులు ఉన్నారో వారిని అడిగి మరింత సమాచారం అడిగే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, పదహారు సంవత్సరాల నుంచి వినాయకుడిని ఏర్పాటు చేస్తున్నారు, అయితే దీనికి గల కారణం ఏంటి?
శ్రీ వరసిద్ధి వినాయక యువజన సంఘం, పెద్ద మార్కెట్, ఉల్లింకలవారి వీధి అండి. ఈ అడ్రస్ చాలామందికి తెలీదు, ఎందుకంటే పెద్ద మార్కెట్ సాయిబాబా గుడి ఎదురుగుండా ఉన్న వీధి ఉల్లింకలవారి వీధి అంటారండి ఈ వీధి. కావున భక్తులు కూడా వచ్చి దర్శించుకోండి. నేను గత పద పదహారు సంవత్సరాల నుండి కూడా రుద్రాక్షలు, పెన్నలు, నెమలి పించాలు, ఇలా రాగి కాయిన్స్, అదేవిధంగా రాగి కాయిన్స్, ముత్యాలు, ఈ సంవత్సరం నేను వెండి ఖర్జూరం అంటే డ్రై ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్ ఐటెంతో తయారు చేస్తే ఒక జనంకి భక్తి భావాలు పెరిగి ఒక మా జనం కూడా మంచి జరగాలని నేను ఇలాగ ప్రతిసారి కూడా ఈ ప్లాస్టర్ ప్యారిస్లన్నీ దూరంగా జనంలో కూడా దూరంలోకి వెళ్ళాలని అయ్యి, ఎందుకంటే మేము గత Kakinada లో ఇద్దరమే చేసేవాళ్ళం, అటు పురుటి కుమార్ గారు, ఇటు నేను చేసేవాళ్ళం Kakinada లో పదహారు సంవత్సరాల నుండి కూడా. ఈ రోజుని ఇరవై ఐదు బొమ్మలు, ఇరవై బొమ్మల దాకా ఇలాగా ప్రతి ఒక్కరు కూడా చేస్తున్నారు. ఇలాగ పెద్ద బొమ్మలు ప్లాస్టర్ ప్యారిస్ మానేసి కలుష్యంగా అవనవ్వకుండా మీరు ఇలాగ ఇలా డిస్పోజల్ ఐటమ్ చేసుకుని అలా మట్టి విగ్రహం పెట్టుకుని మన ఈ భక్తి భావాలు పెంచి హిందూ ధర్మాన్ని కాపాడాలని నేను కోరుకుంటున్నానండి.
అంటే అలా కాదండి, ఇప్పుడు మీరు చెప్తున్నారు పదహారు సంవత్సరాల నుంచి పర్యావరణం కాపాడే దిశగా అడుగులు వేస్తుందని చెప్తున్నారు. అయితే ఒక పక్క పెన్నలు పెట్టారు, ముత్యాలు పెట్టారు, నమ్మలు పించాలు పెట్టారు, రుద్రాక్ష పెట్టారు, అంటే వివిధ రకాలు పెట్టారు. అయితే ఈసారి చూసుకుంటే ఏవైతే ఎండు ఖర్జూరం పెట్టడానికి ప్రధాన కారణం ఏంటి?
అసలు ఎండు ఖర్జూరం అన్నది దృష్టిలో లేనే లేదు. మా బావగారు వచ్చి ఎండు ఖర్జూరం పెడితే ఎలా ఉంటుంది అన్న మాట ఇలా చివరి ఎలాగ అన్నారో, నేను టైం లేదు, పదిహేను రోజుల్లో అవుతుందా ఇంత పెద్ద పని? ఆ ఎండు ఖర్జూరంలోకి ఒక గుండు సూదు దిగాలంటే చాలా కష్టం, చాలా ఇబ్బంది పడ్డాను. కానీ అయినా సరే వైరల్ ఫీవర్ కూడా వచ్చేసి నాలుగు రోజులు మంచం మీద ఉండి అయినా సరే చెయ్యాలి చెయ్యాలి పట్టుదల కసితో జాగ్రత్తగా చేసాం. చేసి మా ఇంట్లో మా ఫ్యామిలీ మెంబర్స్ అలాగే మా అబ్బాయి ఫ్రెండ్స్ అలా అందరూ వచ్చి సాయం చేసి కొద్దిగా మా ఇంటి ఎదుర్కొన్న ఉన్న వాళ్ళు కూడా కొద్దిగా సాయం చేశారు ఈ సంవత్సరం. ఎందుకంటే మాకు టైం లేక అందరూ కూడా కొద్దిగా సాయం చేశారు, పిల్లలు అందరూ వచ్చి సాయం చేశారు. కానీ ఈ ఒక విగ్రహాన్ని చేసిన తర్వాత మేము ఈ నేను ఇక్కడ విగ్రహం పెట్టింది ఏ చేతన చేతన కార్యక్రమానికి అసలు అందరూ ఏమనుకుంటారంటే ఏటి ఇలా పెడుతున్నారు, ఇంతంత ఖర్చు పెడుతున్నారు అని అనుకుంటారు. కానీ మేము చేసిన తర్వాత నాకు చాలా బాగుంది. మేము అంటే తిండికి లోటు లేకుండా, అంటే నేనేం సంపాదించేసుకోలేదు, తిండి లోటు లేకుండా మా మా ఫ్యామిలీ బాగుంది.
అంటే సుమారు ఇది ఎన్ని అడుగులు, ఎంతవరకు వ్యవధి ఖర్చు పెట్టారు మీరు?
ఇది సుమారు పద్దెనిమిది అడుగులండి. పద్దెనిమిది అడుగుల విగ్రహాన్ని దగ్గర దగ్గర రెండు మూడు లక్షల దాకా ఖర్చు అవుతుంది. ఈ ఖర్చు కూడా నేను బయట బయట నుండి తీసుకురావడం, మళ్ళీ సంవత్సరంలోగా తీర్చడం, నేనే
అంటే రెండు మూడు లక్షలు కూడా మీరు అప్పు రూపంగా తీసుకొస్తారా, లేకపోతే అంటే ఏమైనా డోనర్స్ తీసుకొస్తారా?
అప్పు రూపం అప్పు అప్పు రూపంగా ఎవరు డోనర్స్ కానీ ఎవరు ఏమి బొమ్మకి ఇవ్వరండి. ఏమైనా ఇచ్చుకుంటే అన్నదానానికి ఉప్పు పప్పు ఇస్తారు, అయ్యే చేస్తూ ఉంటాం. మిగతాదంతా కార్యక్రమం అంతా జ పద్నాలుగు రోజులు జరిపించే కార్యక్రమం కూడా ఒక్కనే చేసి జాగ్రత్తగా చేసుకొస్తాను. ఈ బయట నుండి తీసుకొస్తాం మనీ రూపంలో. ఆ మనీ రూపం వచ్చే సంవత్సరంలో కల్లా మళ్ళీ అప్పు తీరిపోతే
అంటే చాలామంది ఇప్పుడు వినాయక చవితులు పెడతా ఉంటారు. అయితే పందిరిలో కూడా వాళ్ళు ఏం చేస్తారంటే డోనర్స్ రూపంగా డబ్బులు తీసుకురావడం, వాళ్ళు కలెక్ట్ చేయడం, ఇవన్నీ చేస్తుంటారు. అంటే మీరు రెండు మూడు లక్షలు ఖర్చు పెట్టి ఇంతలా పెట్టడానికి గల కారణం ఏంటి?
నేను చెప్తాను కదండి, మేము భగవంతుని నేను ఈ వినాయకుడిని నమ్ముకున్న తర్వాత కింద సంవత్సరం మా అబ్బాయికి జేఎన్టీ సీట్ వచ్చింది. ఈ సంవత్సరం నేను ఇల్లు కట్టుకున్నాను, అప్పో జొప్ప చేసి ఇల్లు కట్టుకున్నాను, నాకు మంచి జరుగుతుంది, నేను చేస్తున్నాను ఈ కార్యక్రమాన్ని. కానీ రకరకాలుగా అనుకుంటూ ఉంటారు. అయినా సరే నేను భక్తి రూపంలో చూపెట్టాలి, హిందూ ధర్మాన్ని కాపాడాలనుకుంటున్నాను, నేను కాపాడుతున్నాను. శ్రీ వరసిద్ధి వినాయక యోజన సంఘం, పెద్ద మార్కెట్, kakinada, పెద్దబాబు, టేకుపూడి పెద్దబాబు.
ప్రస్తుతం అంటే దీనికి సంబంధించి ఎవరైతే నిర్వాహకులు నిర్వాహకులు కుమారుడు వారిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అయితే మీరు ఇంజనీరింగ్ చదువుతున్నారు, అయితే ముఖ్యంగా యువకులు ఏమనుకుంటారంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ బొమ్మలు పెడదాం, పెద్ద బొమ్మలు పెడదాం అని చెప్పి రకరకాల వెరైటీలు అంటారు. అంటే మీ నాన్నగారు బాటలో మీరు నడగల కారణం ఏంటి?
పర్యావరణాన్ని రక్షించడానికి ఇలాగ ప్రతి సంవత్సరం వివిధ రకాలతో తయారు చేస్తే ఒక అట్రాక్టివ్నెస్ వస్తుంది. నెక్స్ట్ మోటివేషన్గా క్రియేట్ అయ్యి ప్రతి ఒక్కరు కూడా ఇలాగ మోటివేట్ అయ్యి ఇలా తయారు చేయాలని, ఇంకా మట్టి బొమ్మల్ని పెట్టి ఎన్విరాన్మెంట్ని కూడా సేవ్ చేయాలని మా డాడీ థీమ్ కాన్సెప్ట్ నచ్చి తనకి తోడుగా నీడగా ఉంటున్నాను.
అంటే దీనికి ఈ బొమ్మకి మీరు మీ ఫ్రెండ్స్ కానీ మీరు కానీ ఎన్ని రోజులు సపోర్ట్ చేశారు?
ఇంకా వన్ మంత్ నుండి సపోర్ట్ చేస్తున్నాను.
అయితే చూడొచ్చు ఓవరాల్గా అంటే ఏవైతే kakinada పెద్ద మార్కెట్లో ఏర్పాటు చేసిన సుమారు పద్దెనిమిది అడుగుల ఏవైతే ఎండి ఖర్జూరం విగ్రహం ఉందో విగ్రహానికి సుమారు రెండు లక్షల పైబడి డబ్బు ఖర్చు అవుద్ది. అది ఇదంతా కూడా నా సొంత ఖర్చుతోనే ఇవంతా చేస్తాం. అంటే దీనికి ముఖ్యంగా ప్రధాన కారణం పర్యావరణం కాపాడే దిశగా, అంటే పర్యావరణాన్ని కాపాడితేనే మనకి ఆరోగ్యాలు బాగుంటాయి అన్న దిశగా నేను అంటే కాకినాడలో ఏవైతే పదహారు సంవత్సరాల కిందట రెండు బొమ్మలే ఏర్పాటై ఉండి, కానీ ఇప్పుడు చూస్తే సుమారు ఇరవై బొమ్మలు పైబడి ఉన్నాయంటే దీనికి అంటే చాలామంది చైతన్యం వస్తుంది, చాలామంది మార్పు వస్తుందని ఈ యొక్క నేను దీనికి నమ్మకంతో ఈ యొక్క విగ్రహాలు తయారు చేస్తున్నాను. దీని తప్ప ఎటువంటి డోనర్స్తో తప్ప ఎటువంటి డోనర్స్ తీసుకుని డొనేషన్ తీసుకుని నేను విగ్రహాలు తయారు చేయట్లేదని చెప్పి ఎవరైతే విగ్రహ నిర్వాహకులు చెప్పే పరిస్థితి కనబడుతుంది. ఇదే కొన్ని తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సురేష్తో రాజేష్, iNews, Kakinada జిల్లా kakinada పెద్ద మార్కెట్ నుంచి.
A P deputy C M Pawan Kalyan పిలుపు మేరకు kakinada